Hi hello welcome to Hemansi's cooking. ఈరోజు మీకు చూపించబోతున్న రెసిపీ ఉగాది స్పెషల్ అమ్మ చేతి నేతి సున్నుండలండి. ఎంతంటే అంత టేస్ట్గా ఉంటుంది, అలానే ఎంతో హెల్దీ రెసిపీ, పాతకాలం రెసిపీ అండి. సున్నుండలు చేయడం అందరికీ తెలుసు, కానీ చిన్న చిన్న టిప్స్ పాటిస్తూ చేస్తే మనకి షాప్లో కొన్న రుచితో చాలా చక్కగా వస్తాయి. ఫస్ట్ ఒక కళాయిని తీసుకొని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళని తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకోండి. ఇది పొట్టు తీసేసిన మినపగుళ్ళు మనకి షాప్లో దొరుకుతాయి కదా, అవి. ఇప్పుడు అదే కప్పుతో నేను పొట్టు తీయకుండా ఉన్న నల్ల మినపగుళ్ళని తీసుకొని లో ఫ్లేమ్లో వేయించుకుంటున్నానండి. ఈ మినపప్పు వేయించేటప్పుడు చాలా మంచి స్మెల్ వస్తుంది మనకి. అలానే సున్నుండలు అనేవి నోటికి అంటికి పోకుండా ఉండడానికి ఒక రెండు స్పూన్ల వరకు నేను బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. బియ్యం పూర్తిగా ఆప్షనల్ అండి, మీకు బియ్యం వేసుకోకుండా కూడా మినప సున్నుండలు చేసుకోవచ్చు, కానీ నోటికి అంటుకుంటాయని నేను ఈరోజు కొంచెం బియ్యాన్ని యాడ్ చేస్తున్నాను. బియ్యం మినప్పప్పు అనేవి చాలా బాగా వేగాలండి. లో ఫ్లేమ్లో ఎక్కడా మాడిపోకుండా వేయించి వేరొక ప్లేట్లోనికి తీసుకొని బాగా ఆరనివ్వాలి. మీరు పూర్తిగా మినపగుళ్ళతోనే చేయొచ్చు, కానీ పొట్టు తీయకుండా ఉన్న మినపగుళ్ళు అంటే మనకి కొంచెం హెల్తీగా కానీ ఉంటాయని నేను ఇది సగం అది సగం వేసుకున్నాను. ఇప్పుడు బాగా ఆరిపోయాక చిన్న మిక్సీ జార్లో వేసుకొని మెత్తని పౌడర్ లాగా చేసేసుకోవాలి మనం. మీరు ఎక్కువ క్వాంటిటీలో చేసేటట్టు ఉంటే మీరు మిల్లు పట్టించుకోవచ్చు. ఇప్పుడు రెండు కప్పుల మినపగుళ్ళకి రెండు కప్పుల వరకు బెల్లాన్ని తీసుకొని బెల్లం అంతా పిండిలో బాగా కలుపుకోండి. ఇలా కలుపుకున్న పిండిని ఇంకొకసారి మిక్సీ జార్లో వేసుకొని మనం ఫైన్ పౌడర్ లాగా మిక్సీ పట్టుకోవాలి. కొంచెం లైట్ గరుకుతనం ఉంటుందండి, అలా ఉంటేనే మినప సున్నుండలు అనేవి చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు రెండు సార్లు నేను చిన్న మిక్సీ గిన్నెలో వేసుకొని మిక్సీ పట్టుకున్నాను. ఈ పౌడర్ని అంతా బాగా చేత్తో కలుపుకొని ఒక కప్పు వరకు వేడి వేడి నెయ్యి అండి. నేను ఇది ముప్పావు కప్పు నెయ్యిని నేను తీసుకొని మొత్తం మినప ఈ పౌడర్లో వేసేస్తున్నాను. ఇంకొక పావు కప్పు దాకా నెయ్యిని నేను చుట్టేటప్పుడు అద్దుకొని ఉంటని చుడతానండి. మీకు నెయ్యి అనేది వేడిగానే ఉండాలి. నెయ్యి చల్లగా ఉంటే మనకి పిండిలో బాగా కలవదు. అలానే ఒక హాఫ్ స్పూన్ వరకు నేను ఈరోజు ఇలాచీ పౌడర్ని యాడ్ చేస్తున్నానండి. మీరు మిక్సీ పట్టుకునేటప్పుడే రెండు యాలక్కాయలు వేసుకోవచ్చు, లేదా ఇప్పుడు కూడా వేసేసుకొని బాగా కలుపుకోవచ్చు.
ఈ మిగతా ఉన్న నెయ్యిని కూడా వేసేసుకొని బాగా కలుపుకొని మనం ఉంట వస్తుందో లేదో చూసుకోవాలి. ఉంట రాలేని పక్షంలో మనం ఇంకొంచెం నెయ్యిని యాడ్ చేసి మనం ఏ సైజులో ఉంట కావాలో ఆ సైజులో ఉంటగా రెడీ చేసుకోవచ్చండి. మినప సున్నుండలు అనేవి ఈజీ ప్రాసెస్ చాలా చేయడం. అలానే కొంచెం ఎక్కువగా నెయ్యి ఉంటే మినప సున్నుండల రుచియే వేరా అండి, చాలా బాగుంటుంది. ఈ ఉగాదికి మీరు ఈ రెసిపీని ఇంట్లో ట్రై చేసి అందరికీ పెట్టండి. హెల్తీతో పాటు మనకి మంచి రుచిగా కూడా ఉంటుంది. నా వీడియో కనుక ఫస్ట్ టైం చూసినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ బటన్ ప్రెస్ చేయండి. ఈ రెసిపీ ఇంట్లో ట్రై చేసి ఎలా వచ్చిందో కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ పెట్టండి. ఈ ఉగాది మీరు మీ ఫ్యామిలీతోని బాగా జరుపుకోవాలని, ఈ ఉగాది నుంచి మీకు అన్ని సకల సౌకర్యాలు కలగాలని ఆశిస్తూ మీ సుగుణ.